Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే రెండు గ్రానైట్ రాళ్ళు, చిన్న రాళ్ళే, చిన్న సైజు 6 అడుగుల రాళ్ళు, రెండు అడుగులు అడుగున్నర ఎత్తున్నాయి. ఇవి ఒక రెండు వేసుకెళ్ళాలి. మా ఊరికి కరెక్ట్గా 7 కిలోమీటర్లు వస్తుంది. ముచ్చిన మాలపల్లి స్టేజీ అని ఉంది, అక్కడికి వేసుకెళ్ళాలి. అయితే నేను భోజనానికి వెళ్దామని బయలుదేరే టైంలో వేరే ఫంక్షన్ ఒకటి ఉంది. భోజనానికి వెళ్దామని బయలుదేరే టైంలో వచ్చింది కిరాయి. సరే ఇది దింపి వెళ్ళొచ్చులే అని వచ్చాను లోడ్కి. లోడ్ అయితే ఎంతసేపు పట్టలేదు, కరెక్ట్గా 10 నిమిషాలు పట్టింది లోడు. ఈ రెండు చిన్న ముక్కలే కదా, నేను తాడు కట్టుకోవడమే కొంచెం లేట్ అయింది. ఈ రెండు రాళ్ళే, వాళ్ళిద్దరే ఉన్నారు. రాళ్ళు అయితే లోడ్ చేశారు. నేను తాడు కట్టుకోవాలి, చిన్నవి అయినా పెద్ద అయినా తాడు మాత్రం గట్టిగా కట్టుకోవాలి కదా. కరెక్ట్గా కట్టాను తాడు. దగ్గర దగ్గర 3 సార్లు కట్టాను. నాకు కొంచెం చేయి నలిగింది, ఆ రాళ్లలో పడి నా చేయి నలిగింది కొంచెం. అట్ట పెట్టాను. వాళ్ళు ఏం చేశారంటే రాళ్ళు అవతల పక్క పెట్టి నెట్టేశారు. రాయి మధ్యలో పడింది, చేయి ఏలు నలిగింది కొంచెం నాది. తాడైతే కట్టేసేసాను పూర్తిగా. అయితే పార్టీ అయితే డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయారు, మందే లేటు. వాళ్ళు ఆల్రెడీ అక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళు. సరే నేను ఈ రాళ్ళు ఎత్తుకొని బయలుదేరుతాం. మనం ఎప్పుడు వెళ్ళే షాప్ ఇది, మార్బుల్ రాళ్ళ షాపు. లోడ్ అయితే ఎంత ఉండదు కానీ కాకపోతే ఒక రాయి రెండు రాళ్ళు వేసుకెళ్ళేటప్పుడు గట్టిగా కట్టుకోవాలి. కాకపోతే స్పీడ్ వెళ్ళటానికి కూడా కుదరదు, స్లోగా వెళ్ళాలి. లోడ్ అయితే అయింది, బయలుదేరుతున్నాను. ఇక్కడ కొంచెం బాగా గోతులు ఉంటాయి, మనం రోడ్డు ఎక్కిన దాకా కొంచెం బాగా గోతులు ఉంటాయి, చూసుకొని వెళ్ళాలి. గట్టిగానే కట్టాను తాడైతే. మామూలుగా తాడు కడతంలో మాత్రం డోకా ఉండదు, ఎందుకంటే మన దగ్గర 2 తాళ్ళు ఉన్నాయి కాబట్టి గట్టిగా పర్ఫెక్ట్గా కడతాను తాళ్ళు. వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు, తొందర రావాలి, నువ్వు రాకపోతే ఆల్రెడీ వాళ్ళు మళ్ళీ భోజనానికి కూర్చున్నారంటే టైం పడుద్ది అని చెప్పారు. సార్ నేనైతే నిదానంగా రావాలి, మరి రాళ్ళు ప్రాబ్లం వస్తాయండి, నిదానంగా రావాలంటే సరే అది కానీ నిదానంగా వెళ్ళాను. నేను ముచ్చినపల్లి స్టేజీ అంటారు, పరవాడ రోడ్డు ముచ్చినపల్లి స్టేజీ అంటారు. ఇక్కడ మా ఊరికి కరెక్ట్గా 7 కిలోమీటర్లు వస్తుంది. నేనేమి ఇది దింపి భోజనానికి వెళ్దాం అనుకున్నాను. నేను పొద్దున ఒక గుడి దగ్గర కొంతమందిని దింపాను, అక్కడ ఫంక్షన్ ఉంటే మళ్ళీ భోజనం చేసి ఎక్కించుకొద్దామని నేను బయలుదేరే టైంలో వచ్చింది ఈ కిరాయి.
ఇదే వచ్చే స్టేజీ ముచ్చినపల్లి అడ్డ రోడ్ అంటారు. ఇది కొంచెం దారి బాగలేదు. ఆల్రెడీ వాళ్ళు భోజనానికి వెళ్ళడానికి కూర్చున్నారు. భోజనానికి వెళ్ళడానికి కూర్చుంటే, సరే రండి బాబు కొంచెం తొందర రండి అంటే వచ్చారు. తొందరగానే దిగుమతి చేశారు. నేనైతే దిగుమతి అయిపోయిన తర్వాత రిటర్న్ బయలుదేరాను.
నేను ఫంక్షన్ కాడికి వెళ్ళే వరకే భోజనాలు మొత్తం అయిపోయినాయి. చివరికి నేను పెరుగన్నంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. మొత్తం కూరలన్నీ అయిపోయినాయి. నేను లేటుగా వెళ్ళే వరకు చివరికి పెరుగన్నంతో సరిపెట్టుకొని భోజనం చేసి వాళ్ళని ఎక్కించుకొని వచ్చాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ వస్తే బాయ్ ఫ్రెండ్స్.